ఫ్రెండ్స్, మటకా గడ్డి మొలిచింది, మటకా గడ్డి మొలిచింది. బర్రెకో గొర్రెకో కావాలంటే కోసుకోపోరి మా ఇంటికి వచ్చి, ఓకేనా ఫ్రెండ్స్?
నడ్డి మీద అంతే గడ్ల పడాలి గాయదోడా. పని లేదు పాట లేదు, ఊకే ఫోన్ పెట్టుకొని చూసుడేనా?
ఇక మరి ఏం చేయమంటావే?
పెంక అందుకొని చంపితే బంక్ అతుకున్నట్టు అతుకోవాలి గోడకు. ఇంకేం చేయాలి అంటున్నావా? రూపాయి ఎత్తు పని చేస్తావా? లాగం ఇస్తే ఆగం చేస్తున్నావు నన్ను.
నేనేం పని చేస్తలేనే, ఎందుకు ఎత్తున్నావు నా మీద?
ఏంది నేనే ఎడతానా నీ అందంగల్ల ముఖం మీద? సిగ్గనిపించలేదా కొంచెమన్నా అనడానికి?
నేనేం తప్పు చేసిన సిగ్గుపోవడానికి?
ఓ నువ్వు అన్ని ఒప్పులే చేస్తావు, నువ్వు సక్కని పూసవే గాని రేపు ఎటు పోకు, పత్తేర పోదాం.
అంజమాలు పత్తేరత్తలే నాన్న,
అబ్బా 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 ఆహా అట్నా.
పత్తేరత్తే నా ఇజ్జత్ గజి ఆడుకున్నట్టే కానీ
అవ్వో కొద్దా నీకున్న ఇజ్జతి, అవతలకెళ్ళ భయం, కనబడ్డోళ్ళంతా నమస్తే చెప్పుకుంటా పోతారు కదా. నోరు తెరితే సీరత చెప్తున్నా.
కాదానే మరి నాకు ఎంతమంది వస్తున్నారు నీకేం తెలిసే?
మళ్ళీ పంచి.
నేను పత్తేరత్తే నన్ను ఏమైనా చూసి బిత్తులు అనుకోరే.
ఇప్పుడు నేను నాయమన్నాడని ఎవడంటాడు మరి? నువ్వు రాకపోవాలే, రోకలు బండి చంపి నూకలు బుక్కిత్తా. ఏమనుకుంటున్నావో? ఇంకెన్ని రోజులు ఇంటికాడ వంటావు పని లేక పాట లేక?
ఏందే మీ మీద చేస్తున్నావు? అంజమాన కొడతావా? అంజమాన కొడతావా? అంజమాను
ఏమనికిరా నువ్వు మాటలు? బండ పెట్టి తొక్కితే కసరు వెళ్ళాలి. ఏమనుకుంటున్నావో?
నువ్వనే పని తొక్కుతావా?
తొక్కుడా నిన్ను నడివికి జీరుడా. ఏం పని లేదు పాట లేదు, దిక్కు మళ్ళీ ఫోన్ పట్టుకొని చూడుర్రి చూడుర్రి అనుకుంటా ఏం మాటలట మాటలు.
ఏ మాటలు మంచిగా రాని.
ఏంది మాటలు మంచిగా రానియా? మంచిగా రాకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటన్నా. రేపు పత్తేర పోవాలి, ఆమె పత్తేరితేనే పైసలు ఇస్తా అన్నది. నువ్వు రేపు గిట్ల వచ్చి పత్తి చేనులకు వచ్చి పత్తి ఏరలేదనుకో, ఆ దిక్కు మళ్ళీ ఫోన్ పట్టుకొని ఇగో పత్తి ఏరొచ్చినావు అని ఏతులు కొట్టినావనుకో, నీ రెండు కాళ్ళు ఇరగొడతా పత్తిల్నే.
మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ గుండె దడల్.
అగో గిలేని గిట్ల పెట్టుకుంటారు.
నల్లమొగం వేసుకొని ఎప్పుడు చూడు ఫోన్ పట్టుకుంటా ఇంట్లో పడి చచ్చుకుంటా, ఏమో పని లేదు పాట లేదు.
ఏమైంది చిన్నవా, ఏం లొల్లి ఎందుకు తిరుగుతున్నావు మా చిచ్చగాన్ని?
రోజు ఇంటికాడ తిని పంటడట్రా అశోకు, రేపు పత్తేర రమ్మన్న నాతోటి రానంటుండు గా భాగ్య కొల్లకు.
నువ్వేమైనా చేసుకో, నేను రా అంటే రాను, చెప్తా అర్థమవుతలేదా?
ఏంద్రా అర్థమయ్యేది బక్కబాడకం? ఎప్పటికి ఇంట్లో అంటే ఎట్లెళ్తా సంసారం, ఎవడు చేస్తాడు? చూసినావారా అశోకు?
చిన్నమ్మ కోపం ఎందుకే, చిన్నయ్య గురించి తెలియదు ఏముంది చెప్పు. ఓరు చిచ్చా, నేను కూడా రేపు వాళ్ళకి పత్తేర పోతున్నా, దా పోదాం మంచిగా.
నువ్వు కూడా వస్తున్నావా? మొగడు పత్తరు ఎట్టుంటుందిరా?
అబ్బో మొగోడు, ఈ మొగోనికి ఊరంతా పాగోళ్ళే, మానం అనిపించదు మనిషికి గొంతనన్న. నీకు ఎవడు ఎత్తుకపోడు అక్కడ గాని అశోక్ గడు అత్తుండట, రా నువ్వు కూడా. రేపు గనక పత్తేర రాలే.